ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఇటీవల కొందరు రైతులు ఈ మోసాన్ని గుర్తించారు. చిన్న రైతులు రవాణా వ్యయ ప్రయాసలకు భరించలేక పత్తిని గ్రామాల్లోనే దళారులకు విక్రయిస్తున్నారు. మార్కెట్ కంటే క్వింటాపై వంద రెండు వందలు ఎక్కువ చెల్లిస్తామంటూ దళారులు చెబుతుండడం మరో కారణం. రైతులు ఇళ్ళు రైతుల ఇళ్ళు పొలాల వద్దకే దళారులు వాహనంలో యంత్రాలను తీసుకెళ్లి పంటను తూకం వేస్తారు. ఈ యంత్రంలో ఒక చిప్పును అమరుస్తారు. యాభై నుంచి వంద మీటర్ల దూరం నుంచి రిమోట్తో ఈ చిప్పును నియంత్రించవచ్చు. రిమోట్లో బటన్ను ఒకసారి నొక్కితే ఐదు కిలోలు, రెండుసార్లు నొక్కితే పది కిలోలు తగ్గేలా ఏర్పాటు చేసుకుంటున్నారు. మరికొందరు యంత్రాల్లో ముందుగానే ఐదుని ఐదు నుంచి పది కిలోలు తగ్గేలా సర్దుబాటు చేసుకుని మోసగిస్తున్నారు. హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలం వంగపల్లికి చెందిన పత్తి రైతు కుమారస్వామికి ఇలాంటి అనుభవమే ఎదురైంది. నలభై నలభై ఐదు కిలోలు తూగాల్సిన పత్తి బస్తాను కాంటాపై పెడితే ముప్పై ఐదు కిలోలే చూపిస్తుండటంతో అనుమానం వచ్చింది. అదే యంత్రంపై తొంభై కిలోల బరువున్న వ్యక్తి నిలబడగా అరవై ఎనిమిది కిలోలే చూపింది. ఓ వ్యక్తి దూరంగా నిలబడి జేబులో ఉన్న రిమోట్తో బరువును నియంత్రిస్తున్నట్టు గమనించి వారిని పోలీసులకు అప్పగించామని ఆయన తెలిపారు. రిమోట్తో బరువును తగ్గిస్తున్న దళారులు, పత్తి కొనుగోలులో రైతులకు టోకరా. ఇది సంగతి. పత్తి కొనుగోలులో దళారులు మాయ చేస్తున్నారు. చూడండి, జాగ్రత్త.